బేతంచర్ల మండలంలోని ఆ గ్రామానికి చెందిన YCP ముఖ్య నేత టీడీపీలోకి వెళ్లారు. వెళ్తూ గత YCP హయాంలో తమ గ్రామంలో ఏమాత్రం అభివృద్ధి జరగలేదని విమర్శించారు. దోచుకోవడానికి వస్తున్నాడు, టీడీపీ నేతలు జాగ్రత్తగా ఉండాలని ప్రేమతో సలహాలు సూచనలు చేస్తున్న YCP నేతలు. YCP నుండి టీడీపీలోనికి ఆ నేత రావడానికి సహకరించింది ఎవరు? YCP సర్పంచ్ భర్త టీడీపీలో వెళ్ళడానికి కారణాలు ఏమిటి? సర్పంచ్ ఎక్కడా? దీనిపై మాట్లాడడం లేదా? ఆ గ్రామ సర్పంచ్ కూడా ఎమ్మెల్యే కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ ఆధ్వర్యంలో టీడీపీలో చేరుతారా? YCP నేతల విమర్శలకు అప్పుడే ఆ నేత సమాధానం చెప్పారా? YCP నేతల మాటలతో ముందుగా టీడీపీలో ఉన్న పరిస్థితి ఏమవుతుంది అని ఆ వ్యక్తి టీడీపీలో రావడంతో అయోమయ స్థితిలో కొందరు నేతలు. ఆ నేత ఎవరు? ఆ స్టోరీ అంతా మీకు అర్థం కావాలంటే ఈ వీడియో మొత్తం చూడాల్సిందే. బేతంచర్ల మండలంలో పరిధిలోని హుసేనాపురం గ్రామంలో ఆ గ్రామానికి చెందిన YCP ముఖ్య నేత వెంకటేశ్వర రెడ్డి ఇటీవల టీడీపీలో చేరారు. ఆ గ్రామానికి చెందిన సర్పంచ్ లక్ష్మీదేవి భర్త టీడీపీలో చేరిన వెంకటేశ్వర రెడ్డి ఆయన టీడీపీలో చేరిన తర్వాత YCP ప్రభుత్వంపై విమర్శలు చేశారు. గత 5 సంవత్సరాల్లో బుగ్గన రాజేంద్ర రెడ్డి మంత్రిగా ఉన్న హయాంలో తన గ్రామంలో ఏమీ అభివృద్ధి జరగలేదని, ఎమ్మెల్యేగా కోట్ల సుజాతమ్మ ఉన్న సమయంలో మాత్రమే అభివృద్ధి జరిగిందని ఆరోపణలు చేశారు. తాను బాగున్నానంటే అది మాత్రం కారణం కోట్ల కుటుంబమే అని, కోట్ల అడుగుజాడల్లో నడవడానికి సిద్ధంగా ఉన్నానని చెబుతూ పసుపు కండువాన్ని కప్పేసుకున్నారు.
మా యొక్క హుసేనాపురం గ్రామానికి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు రావడం జరిగింది. మా ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి రావడం వల్ల నేను వాళ్ళ కుటుంబానికి నేను శిష్యునిగా ఉండి కొన్ని ఏళ్ళు వాళ్ళతో నేను తిరిగినవాడిని. ఈ రోజు కూడా నేను అదే విధంగా తిరగాలని ఆ కుటుంబం కోసము ఆ కుటుంబం కోసం మేము సంతోషంగా రావడం వల్ల సంతోషంగా ఉన్నాము. పోయిన ఐదు సంవత్సరాల్లో మాకు కొద్దిగా పనులు మా గ్రామానికి డెవలప్మెంట్ అయితే జరగలేదు. ఏదో ఒక మట్టి రోడ్డు కావాలి సార్ తప్ప ఇంతవరకు ఏం జరగలేదు. కాబట్టి ఈరోజు మా కొత్త కుటుంబం రావడం వల్ల నేను మా గ్రామం కోసము, గ్రామ డెవలప్మెంట్ కోసము నేను మన ఎమ్మెల్యే గారి సమక్షంలో నేను ఆ కుటుంబంతో పాటు నేను నడిచేవాడిని. నా కుటుంబము నా వాళ్ళ ఆ కుటుంబంతో నేను మా బాగున్నాం. ఈరోజు చల్లగా ఉన్నాం. పోయిన 5 ఏళ్ళు మా గ్రామానికి ఏం చేయలేదు. ఒక రోడ్డు మా ఊళ్ళో సిమెంట్ రోడ్డు లేదు ఇంతవరకు 5 ఏళ్ళ వరకు ఒక బోర్ రాలే సార్. మాకు ఒక బిల్డింగ్ కూడా కాలేదు సార్. మాకు ఎందుకు సార్ పగ ఎందుకు వాళ్ళ
చెప్పండి చెప్పండి, ఆయన చెప్పని సమస్య చెప్పని.
సార్? నేను కూడా YCP సార్. మామూలుగా నేను కూడా కాంగ్రెస్ వారు, మన YCP పాట. కానీ సార్ ఆయనకి ఏం మనసు ఉంది మా గ్రామం లేదో కానీ మా ఊర్లో సార్ ఏం లేదు సార్. ఒక మట్టి రోడ్డు ఒక చేయలేదు.
చేయలేదు కదా, మీ ఊరికి ఏం చేయలేదు కదా.
కానీ ఒకటి 2011 2000 సార్ మాకు అన్నం పెట్టిన వాడు దేవుడు.
ఉండన్నా చెప్పని ఆయన బాధ ఏందో కడుపులో బాధ బయటికి రాని తర్వాత మాట్లాడదాం. ఎడపోతాడు.
కానీ మామూలుగా సార్ అన్నం పెట్టిన వాడు మనం మామూలుగా మనం ఏం చెప్పలేం కదా మామూలుగా. కోట శాతమ్మ 2011లో అమ్మ మాకు ఒక రోడ్డు ఇచ్చింది. ఒక ఓన్లీ పూర్తి మంత్రులు పోలేని రస్తకు ఆ రోడ్డు చేయడం వల్ల మాకు ఈరోజు కార్లు పోతున్నాయి ఆ రస్తలో. మాకు వాళ్ళ పేరు మేము మర్చిపోలేం. మా గ్రామంలో మేము చెప్పినా మేము చెప్తూ ఉన్నాం. మా గ్రామంలో వాళ్ళు కూడా ఎప్పుడు అంటారు వాళ్ళు, మాకు సుజాతమ్మ ఆ రోజు ఆ రోడ్డు ఇచ్చింది కాబట్టి మనం ఈరోజు కార్లు బంద్ పోతున్నాయి, మందులు వెళ్ళి పోలేని రస్తలు ఈరోజు చేసింది అమ్మ.
వెంకటేశ్వర రెడ్డి, నువ్వు చెప్పినది అన్ని వాస్తవాలే, కాదని చెప్పడంలే.
నేనైతే
ఇప్పుడు ఏమంటున్నా అంటే, ఇప్పుడు జరిగినది వదిలేసాయి పాతది. ఇప్పుడు ఆయన పెద్ద ఆయన అడుగుజాడల్లో మనం నడుస్తామా లేదా అది కన్ఫర్మ్ చేయండి అంతే. అది ఇంకా ఓకే రైట్ రైట్.
కోట కుటుంబం నేను ఎప్పుడైనా సార్ నేను రాలేదంటే నాకు ఫోన్ చేయలేదు సార్. మీరు చేసింటే నేను రాలేకుండా ఉంటా మామూలుగా.
రైట్, వదిలేసేయ్ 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 వదిలేసేయ్. నీ నంబర్ పెడతారు, చేస్తారు.
దీనిపై బేతంచర్ల మండలంలో YCP నాయకులు బగ్గుమన్నారు. పార్టీ మారాలంటే మారు, అన్ని పార్టీలు మారిన వ్యక్తి వెంకటేశ్వర రెడ్డి, నీ గురించి అందరికీ తెలుసు, వెళ్తూ వెళ్తూ అభివృద్ధి చేయలేదని అబద్ధాలు చెప్పవద్దని ఘాటుగా విమర్శించారు. YCP హయాంలో మాజీ మంత్రి బుగ్గన నీకు ఎన్ని కాంట్రాక్ట్ పనులు ఇచ్చారో చిట్టా మొత్తం బయట పెట్టేశారు. మంచి చేస్తే మంచి అని చెప్పకుండా చెడు అని చెప్తే మరోసారి సహించేది లేదని హెచ్చరించారు. YCP హయాంలో ఎంతో దోచుకున్నారు, మరలా టీడీపీలోకి వెళ్ళి ఏమి దోచుకోవాలని అనుకుంటున్నామని ప్రశ్నించారు. దీంతో పాటుగా టీడీపీ నేతలపై YCP నేతల ప్రేమ మాటలు చెప్పారు. వెంకటేశ్వర రెడ్డి దోచుకోవడానికి టీడీపీలోకి వస్తున్నాడు, మీకంటూ పనులేముండవు, మీ పనులన్నింటినీ ఆయనే దోచుకుంటాడని మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని ఉచిత సలహాలు ఇచ్చారు. YCPలో వారికి పనులు లేకుండా ఆ నేత దోచుకున్నాడని YCP నేత చెప్పుకునే చెప్పేశారు. టీడీపీ నేతలు మంచి చేకూరాలని చెప్పారా, లేకుంటే వెంకటేశ్వర రెడ్డి ఏ పనులు రాకుండా చేయాలని ఇలా YCP నేతలు మాట్లాడారని చర్చ జరుగుతూనే ఉంది.
తారీఖు తౌసుకొండ సర్పంచ్ భర్త గారైన వెంకటేశ్వర రెడ్డి గారు పార్టీ మారడం జరిగింది. పోతూ పోతూ ఆ టీడీపీ వాళ్ళకి ఏదో వాళ్ళ ఎమ్మెల్యేతో మార్కులు కొట్టారని చెప్పి ఇక్కడ బురద జరిగింది. ఇది ఏమాత్రం సమంజసం కాదు. పార్టీలో నీకు ఎంత విలువ ఇచ్చారో అర్థం చేసుకోకుండా ఈరోజు కేవలం నీ స్వార్థం కోసం, నీ దొంగరాయి ఐరన్ వ్యాపారం కోసం పార్టీ మారడం జరిగింది. కేవలం మీ పంచాయతీ పొరత వరకు దాదాపు 3 కోట్ల వరకు చేయడం జరిగింది. 3 కోట్ల అభివృద్ధి జరిగింది. ఏ చిన్న పంచాయతీకి 3 కోట్ల అభివృద్ధి జరిగిందంటే ఒకసారి అర్థం చేసుకోవాలా. వెళ్తూ వెళ్తూ ఏమన్నావు నువ్వు? ఒకప్పుడు మనుషుల రస్తాను కంపచకు తొలగించి ఎద్దుల బండి వరకు పోయిందన్నావు. కానీ ఈరోజు ఎద్దుల బండి కాదు బాబు, పెద్ద పెద్ద వెహికల్స్ కూడా రాబోతున్నాయి. పెద్ద అటువంటి రోడ్లు జరిగింది. ఎక్కడి నుండి? రంగాపురం నుండి తవసకొండ వరకు తార్ రోడ్డు వేయడం జరిగింది. ఒక గతంలో ఎప్పుడు లేదు. నువ్వు వెళ్తే వెళ్ళు, నీకు ఇష్టం ఉంటే నువ్వు పార్టీ మారు, ఎవరు కానాలే. కానీ ఇతర మా రాజిరెడ్డి సార్ను ఏం చేయలే అని చెప్పి ఆయన విమర్శించడం పద్ధతి కాదు. గ్రామం మీ పంచాయతీ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఒక దరిద్రం పోయింది ఈయన పోవడం వల్ల అని అనుకుంటున్నారు. కాబట్టి తెలుగుదేశం నాయకులకు కూడా ఆయన పంచాయతీ పరిధిలో చేయడం పనులు కాక మండల పరిధిలో దాదాపు ఎన్ని వర్కులు చేసినాడు. ఆయన ఆశ తీరలే, మళ్ళీ మీ పార్టీలోకి వస్తున్నాడు. రేపు రాబోయే కాలంలో మళ్ళీ మీకు వచ్చే వర్కులు ఆయనే కావాలి దోచుకుంటాడు. మీరు జాగ్రత్త పడండి తెలుగుదేశం లీడర్లల్లా. ఇటువంటి స్వార్థపరుని మీరు నమ్మొద్దని చెప్పి తెలియజేస్తున్నాను.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సర్పంచ్ గారి భర్త తవిసికొండ ఇప్పుడు ఉన్నటువంటి ఈ పార్టీలో నుండి పోయి అధికారంలో ఉన్న పార్టీలోకి చేరిన తర్వాత చిన్న ఒక మాట అనడం జరిగింది.
నాకు ఏం చేయలేదు, నాకేం రాలేదు, మా ఊరికి ఏం డెవలప్ జరగలేదు అని చెప్పడం జరిగింది. అయ్యా వెంకటేశ్వర రెడ్డి గారు, నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, నువ్వు ఇప్పుడు మారబట్టి ఎన్ని పార్టీలు అవుతుందో నీకు ఒకసారి గుర్తుందా? ఎప్పుడో 2011లో కంప చెట్టు తొలగించినారని చెప్పి వాళ్ళను పొగడడం ఎంతవరకు నీకు సమంజసం? మీ గ్రామంలో జరిగిన అభివృద్ధి నువ్వు చేశావు, ఆల్రెడీ అందరికీ తెలుసు. నువ్వు ఫస్ట్ కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ పార్టీలో సంపాదించిన తర్వాత మళ్ళీ YCP పార్టీలోకి వచ్చి, మళ్ళీ YCP పార్టీలో సంపాదించిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అధికారం ఉందని తెలుగుదేశం పార్టీలోకి పోయిన తర్వాత నువ్వు మాట్లాడడం చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ఇట్లా వెన్నుపోటు పడడం ఒక పార్టీకి ఖచ్చితంగా నీకు ఎప్పుడూ వెన్నికపట్టిన విద్య. ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీలో అధికారం అయిపోయినా కూడా మళ్ళీ వాళ్ళకి ఏం వెన్నుపోటు పడుతుంది? తెలుగుదేశం నాయకులకు ఒకటే మాట చెప్తా ఉన్నా, బాగా ఆలోచించుకోండి. ఆయన ఎటువంటి మనిషి అనేది. పార్టీలోకి వచ్చినాక నీ సొంత ప్రయోజనాల కోసం నువ్వు నీ తవిసికొండ హుస్సేనాపురం గ్రామంలోనే కాంట్రాక్టు కాకుండా బేతంచర్ల 4వ సచివాలయం ఎన్ని కోట్ల రూపాయల కాంట్రాక్ట్ చేసినా నీకు తృప్తి లేదంటే ఇంకా ఏం అక్కడికి పోయి దోచుకోవాలనుకుంటున్నావు? మాకైతే అర్థం కాలేదు. ఒక్కసారి ఎవరికైనా మంచి చేసిన వారికి మంచి చేసినామని చెప్పకపోయినా పర్వాలేదు, కానీ నాకేం చేయలేదు, నా ఊరు ఏం అభివృద్ధి కాలేదని మాట్లాడడం మాత్రం నీకు తగదు.
వచ్చేసి నాకు అంతే, ఆయన స్వయానికి ఏం చేయలేదని ఏం చేసుకోలే అన్నీ చేసుకున్నాడు. ఆయన పల్లెల్లో చేసినాడు, వాళ్ళ ఊర్లో చేసినాడు, అన్ని ఊర్లలో రోడ్లు వేసినాడు. ప్లస్ గోరకల నుంచి నీళ్లు తేవాలి ఎవరితో అయిందా ఇంతకుముందు? ఆయన తెచ్చినది చూడలేదా? పాలుట్ల రంగస్వామికి రోడ్డు ఎత్తనే చూడలేదా? మద్దిలేటి స్వామి టెంపుల్ డెవలప్మెంట్ ఎంత అయింది, రోడ్లు ఎట్లేసినారు, ముచ్చట్ల టెంపుల్కి రోడ్లు ఎట్లేసినారు, అవి టెండర్ పిలిచిన తెల్లా, ఇంకా హైవే ఎట్లా వేసినారు? ప్రతి అంటే కాన్స్టిట్యున్సీ వైడ్గా ఆయన డెవలప్మెంట్ కాని రాలేదంటే అది ఘోరం. ఎవ్వరు కూడా అసలు ఆయనను వీడియో చూసిన వాళ్ళు నవ్వుతున్నాడు ఇది డెవలప్మెంట్ లేదనే దానికి. స్వలాభం కోసం ఏమన్నా పోతే పో, ఈడ ఎవరైనా నిన్నేం పట్టుకోలే కదా, పట్టుకునేట్టు మాట్లాడము, నాకేం జరగలే, అది చేయలే ఇది చేయలే అంటే అన్నీ చేసుకున్నావు. ప్లస్ ఇన్ని డెవలప్మెంట్ కానలేదంటే అది ఘోరంగా ఉంది. ఏదో ఆయన కావాల్సి పోవాలనుకునేప్పుడు పోవాలి, కానీ ఇవల్ల చెప్పిపోవడం బాగుండదు. డెవలప్మెంట్ చేయించాలో అది కూడా చూస్తారు. పోయినాడు కదా ఆడ అవతల ఏమైనా డెవలప్మెంట్ చేస్తారేమో చూడాలి అది కూడా.
అదేవిధంగా గత ప్రభుత్వంలో ఆ నేత అంత దోచుకుంటే మీరెందుకు అడ్డుపడలేదని టీడీపీ నేతలు సైతం చర్చించుకుంటున్నారు. ఇప్పుడు YCP నుండి టీడీపీలో వస్తే మా పనులు ఎక్కడ అడ్డుపడుతుందో అన్న భావన కూడా కొంతమంది టీడీపీ నేతల్లో ఇప్పటికే మొదలైందంట. YCP నేతలు ఇంతగా మాట్లాడుతుంటే టీడీపీలో వచ్చిన ఆ నేత కానీ, ఆ నేతలకు సహకరించిన పై స్థాయి నేతలు కానీ దీనిపై ఎలాంటి కౌంటర్ వివరణ ఇవ్వకపోవడం విడ్డూరంగా ఉందని ఆ గ్రామంలో ప్రజలు గుసగుసలాడుకుంటున్నారట.
YCP నుండి టీడీపీలోకి వెళ్లిన వెంకటేశ్వర రెడ్డి కాంట్రాక్టర్గా YCPలో ఎన్నో పనులు చేశారన్నది వాస్తవమే. అయినప్పటికీ దాదాపు 70 నుండి 80 లక్షల రూపాయలు బిల్లులు పెండింగ్లో ఉన్నాయట. ఆ బిల్లులు రాబట్టుకోవడానికి తిరిగి తన సొంత వ్యాపారాలు జోరు పెంచడానికి YCP నుండి టీడీపీలోకి జంప్ అయ్యారని చర్చ జోరుగా కొనసాగుతోంది. ఇదే సందర్భంలో YCP నేతలు మాట్లాడుతూ విమర్శలు చేస్తూ త్వరలో మైనింగ్ వ్యాపారంలో సైతం ఆ నేత చక్రం తిప్పడానికి టీడీపీ కండువాను కప్పుకున్నారని తీవ్ర విమర్శలు చేశారు.
కేవలం నీ స్వార్థం కోసం, నీ దొంగరాయి 800 వ్యాపారం కోసం పార్టీ మారడం జరిగింది.
త్వరలోనే మంది మార్బలంతో ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాత ఆధ్వర్యంలో వెంకటేశ్వర రెడ్డి భార్య ఆ గ్రామ సర్పంచ్ లక్ష్మీదేవి కూడా తెలుగుదేశం పార్టీలో బహిరంగంగా చేరి YCP నేతల విమర్శలకు ఆ రోజు చెక్ పెడతారని ఆ నేతను గురించిన తెలిసిన వారు భావిస్తున్నారు. YCP నుండి టీడీపీలోకి వెంకటేశ్వర రెడ్డి రావడంతో మరోవైపు ఆయా గ్రామాల్లోని మరికొందరు నేతలు సైతం తెలుగుదేశం పార్టీలో వెళ్ళడానికి సిద్ధమవుతున్నట్లు ప్రచారం జోరుగా సాగుతోంది. అలా టీడీపీలోకి ఎవరొచ్చినా అందరినీ చేర్చుకుంటారా, లేకుంటే ఎవరైతే పార్టీలోనికి వెంకటేశ్వర రెడ్డిని తీసుకురావడానికి సహకరించారో ఆ నేత సామాజిక వర్గాన్ని మాత్రమే చేర్చుకున్నారా? అలా ఏమీ కాదు, ఎవరొచ్చినా పార్టీలో చేర్చుకుంటాము, అందరూ క్యూ కట్టేస్తే ముందు నుంచి టీడీపీలో ఉన్న వారి పరిస్థితి ఏమిటి? పార్టీ కోసం జెండా మోసి కష్టపడి పనిచేసి ఎమ్మెల్యేని గెలిపించుకున్న నాయకులు, కార్యకర్తలు లోపల దీని గురించి ఆలోచిస్తున్నారట. దీనిపై ఇప్పటికే YCP కేడర్ మొత్తం అలర్ట్ అయింది. గ్రామంలో YCP నాయకులు ఏమైనా సమస్యలుంటే స్వయంగా మాజీ మంత్రి బుగ్గన దృష్టికి తీసుకెళ్లడానికి నాయకులు దృష్టి పెట్టారు. ఆయా గ్రామాల్లో ఉన్న YCP సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరినీ కలుపుకుంటూ వారి సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు, ప్రయత్నం చేస్తున్నట్లు YCP వర్గంలో ప్రచారం ఉంది. YCP నుంచి టీడీపీలో చేరిన వెంకటేశ్వర రెడ్డి YCP నేతలు చేసిన ఆరోపణలు, విమర్శలు అబద్ధంగా ఆగిపోతాయా, నిజంగా నిర్ధారణ అవుతాయా తెలియాలంటే భవిష్యత్తే సమాధానం చెప్పాలి. ఈ వీడియోలో మీకు నచ్చిన అంశం ఏమిటో కామెంట్ రూపంలో తెలపండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన బేతంచర్ల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ మన బేతంచర్ల ఛానల్.